ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ దానికి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వైసీపీ నాయకులతో జరిపిస్తున్నారని గన్నవరం నియోజకవర్గ టిడిపి నాయకులు చేసిన ఆరోపణలను మాజీ ఏఎంసీ చైర్మన్ కాపా శ్రీనివాసరావు ఖండించారు. గత 40 ఏళ్లుగా అభివృద్ధి కుంటుపడిన నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మంత్రి పార్థసారథిపై అసత్య ఆరోపణలు చేయటం సమంజసం కాదని హితవు పలికారు. విస్సన్నపేట మండలం కొండపర్వ గ్రామంలో ఉన్న తన సొంత పొలంలో 1 ఎకరం భూమిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మట్టి అవసరమైన వారికి ఉచితంగా అందించినట్లు కాపా శ్రీనివాసరావు తెలిపారు. నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలోని నల్లగట్టు వద్ద అక్రమ మైనింగ్ జరగటంతో తహసీల్దార్కు ఫిర్యాదు చేసి జేసీబీని, ట్రాక్టర్లను పట్టించినట్లు తెలిపారు. గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విషయాలను తెలుసుకోకుండా మంత్రి పార్థసారథిపై బురద చల్లడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. టిడిపి నాయకులు లింగమనేని కిషోర్ మాట్లాడుతూ ముసునూరు మండలం చిల్లబోయినపల్లి గ్రామంలో ఉన్న క్వారీకి అనుమతులు ఉన్నాయని, ఆ విషయం తెలుసుకోకుండా గన్నవరం టిడిపి నాయకులు ఆరోపణలు చేయటం సరైన చర్య కాదన్నారు. కడియాల సతీష్ అనే వ్యక్తి తనకు కొంత నగదు బాకీ ఉన్న కారణంగా గత 8 నెలల క్రితం అతనికి సంబంధించిన లారీలను తాను కొనుగోలు చేసినట్లు తెలిపారు. అంతేగాని నూజివీడు నియోజకవర్గంలో ఎక్కడా అవినీతి, అక్రమ మైనింగ్ జరగలేదని స్పష్టం చేశారు. అక్రమ మైనింగ్ పై తాను చర్చకు సిద్ధమన్నారు.
నమస్కారం. గత 2 రోజుల నుంచి నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని మరి మొన్న గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు అయినటువంటి గౌరవ వెంకట్రావు గారు నూజివీడు నియోజకవర్గం నుంచి అక్రమ మైనింగ్ జరుగుతుంది, అట్లాగే మరి వైసీపీ నాయకులు లారీలు తీసుకుని టీడీపీ వాళ్ళతో అంటకాగి మరి మైనింగ్ చేస్తూ ఉన్నారని ఆయన మొన్న మాట్లాడటం జరిగింది. మరి దాని మీద నూజివీడు నియోజకవర్గంలో మరి ఎలక్షన్ అయినటువంటి ఈ 6 నెలల నుంచి కూడా ఎటువంటి మైనింగ్ జరగట్లేదు. నూజివీడు నియోజకవర్గంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సారథి గారికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత నూజివీడు నియోజకవర్గాన్ని మరి గత 40 ఏళ్ళ ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేయటం చూస్తూ ఉన్నారు. ఏదైతే నిన్న కూడా గన్నవరం తెలుగుదేశం పార్టీ సోదరులు మాట్లాడినటువంటి మాటలు, అధికార పార్టీలోనే ఉంటూ మా నూజివీడు నియోజకవర్గంలో కొందరు పార్టీని మరి అబాస్ చేసే విధంగా పార్టీ అధినాయకత్వాన్ని, పార్టీ ఎమ్మెల్యేలని, అధికారులు కూడా పక్కదారి పట్టిస్తూ ఇక్కడ గత కొంతకాలంగా మరి పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దాన్ని నేను కూడా పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాం జరిగింది. ఏదైతే మా గౌరవ పార్టీ సభ్యులు నిన్న మాట్లాడిన మాటల్లో రావిచర్ల గ్రామంలో నల్లగట్టు మీద అక్రమ మైనింగ్ చేస్తూ ఉంటే అధికారులు మిషన్లు సీజ్ చేసి పెనాల్టీ వేశారని సోదరులు చెబుతా ఉన్నారు. కానీ అక్కడ జరిగినటువంటి పరిణామాలు వేరు. అక్కడ బండి ఐజాక్ గారు అనే ఆయన కానీ ఆయన మిత్రులందరూ కూడా సుమారు 10-15 ఎకరాలు బీఫారాలు కొనుక్కుని వాళ్ళకి అక్కడ మరి ప్రార్థనలు కానీ కొన్ని మందిరాలు కొన్ని ఇవి కూడా నిర్మించుకుంటూ వాళ్ళు గట్టు మీద కూడా అక్కడికి వచ్చే వ్యక్తులందరూ కూడా మరి పర్యాటక రంగంగా నల్లగట్టు మీద పైన సుమారు 50-100 ఎకరాల ప్లెయిన్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ మీదకి వెళ్ళి అందరూ కూడా చక్కని మరి ఎండ ఒక మంచి గ్రీనరీగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తామని మాతో మాట్లాడి ఉన్నారు. అది ఏమైనప్పుడు కూడా గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు కానివ్వండి, ప్రభుత్వం నుంచి అనుమతులు లేకుండా వాళ్ళ దారులు వేయటం వల్ల మా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం కూడా ఆ రోజు అక్కడ దేవైనటువంటి మిషన్ని అధికారులకు అప్పచెప్పడం వల్ల ఆ రోజు ఆ మిషన్ కూడా అధికారులు పెనాల్టీ వేసి పంపించడం జరిగింది. కానీ అక్కడ ఎటువంటి ఒక్క ట్రక్ మట్టి కూడా అక్రమ మైనింగ్ జరగల. అట్లాగే నూజివీడు నియోజకవర్గంలో ఏ గ్రామం నుంచి కూడా ఈ మధ్య కలెక్టర్ గారికి అట్లాగే కొందరు ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది కొన్ని గ్రామాల్లో అని కంప్లైంట్ చేయిస్తుంటే దాని మీద మేము కూడా గతంలో వివరణ ఇవ్వడం జరిగింది. నూజివీడు నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల దగ్గర నుంచి కూడా మట్టి లేక సామాన్య ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని మరి మేము ఒక గ్రామ నాయకులుగా అట్లాగే మా సారథ గారి సహకారంతో కొన్ని పేదవాళ్ళకి మరి గత ఏదైతే ఆగస్టు 31 జరిగినటువంటి తుఫాను వల్ల ఈ మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి రహదారులు కొట్టుకుపోయి, దారులు చెడిపోయి, గ్రామాల్లో రోడ్లు కొట్టుకుపోవటం వల్ల మేము మా యొక్క ఉన్నటువంటి అవకాశాల్లో, మా ఉన్నటువంటి భూముల్లో కొన్ని మట్టి తీసుకుని మా గ్రామాలను అభివృద్ధి చేసుకుంటాం మరి చూస్తా ఉన్నారు. మరి కొండపర్వ గ్రామం నుంచి కూడా అక్రమ మైనింగ్ తరలిస్తున్నారని చెప్పటం, కొండపర్వ గ్రామంలో నాకు 23 ఎకరాల ల్యాండ్ ఉంది. అక్కడ ఆ 23 ఎకరాల్లో ఎకరం భూమి సాగుకి పనికి రాకుండా మరి ఎటువంటి దాంట్లో రాయి పనికిరాని మట్టి ఉండటం, దాన్ని నేను కూడా గత 15-20 రోజుల నుంచి ఫ్రీగా దూరికెళ్ళమంటం వల్ల ఈరోజు ఎక్కడ మట్టి లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానివ్వండి, నూజివీడులో పట్టణంలో కానివ్వండి, దగ్గరగా ఎవరైనా అందరూ కూడా గత 15 రోజులు 10 రోజుల నుంచి ట్రాక్టర్ల ద్వారా కొన్ని లారీల ద్వారా కూడా మన మట్టి తరలించుకెళ్తా ఉన్నారు. మరి నా దగ్గరకు వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కిషోర్ కూడా ఏదో కొన్ని టిప్పర్లు తీసుకొచ్చుకుని అతను మరి హనుమాన్ జంక్షన్ ఎక్కడికో టిప్పర్లు తీసుకుని వెళ్తూ ఆయన ఏదైతే టిప్పర్లో మైనింగ్ చేయకూడదు, ఇది తప్పని తెలిసి ఆయన ఎక్కడైతే మా నియోజకవర్గంలో చెల్లబోయినపల్లి అనే గ్రామంలో మరి కోరీ ఉంది, ఆ కోరీ వాళ్ళ దగ్గర మైనింగ్ బిల్లులు తీసుకుని ప్రభుత్వానికి మైనింగ్ బిల్లులు కట్టుకుంటూ నా దగ్గరకు ఆ మట్టిని తోలుకెళ్ళటం జరుగుతూ ఉంది. మరి అంతే తప్ప ఇక్కడ ఎటువంటి అక్రమ మైనింగ్ జరగట్లేదు అనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఈరోజు ఎన్నో ఆశలతో గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో పడినటువంటి ఇబ్బందులు ఇవన్నిటి మీద కూడా ఈరోజు గెలిచినటువంటి కూటమి మరి ఎమ్మెల్యేల మీద అట్లాగే ప్రభుత్వం మీద కూడా ఎన్నో ఆశలతో ఈరోజు ప్రజలందరూ కూడా ఆశయాలతో ఉన్నారు. మరి ఈరోజు నేను గతంలో కూడా నూజివీడు మా యొక్క ఆఫీసులో మట్టి మీద ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఒక మీడియా మిత్రుల ద్వారా కూడా నేను మట్టిని కూడా ఫ్రీ చేయాలి, ఇక్కడ మట్టి లేక నిర్మాణాలన్నీ కూడా ఆగిపోయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, మట్టి లేక మా రోడ్లలోకి వెళ్ళే దారులు లేవు, చాలలోకి వెళ్ళే దారులు లేవు, కనీసం ఇళ్లలో కొట్టుకుపోయినటువంటి మట్టి మేరువాలు పోసుకుని ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మట్టి లేక ఇబ్బంది పడతా ఉన్నాం. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ మట్టిని కూడా ఏదైతే ఫ్రీ ఇసుక ఇచ్చారో మట్టిని కూడా ఫ్రీ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మరి అలాంటిది నేను కూడా నా ఉన్నటువంటి భూమిలో నేను ఫ్రీగా గత 5-6 రోజులు 10 రోజుల నుంచి కూడా ఫ్రీగా మట్టి ఇవ్వటం, అందరూ కూడా ఫ్రీగా దోలుకెళ్తాం జరుగుతూ ఉంది. ఇది ఎటువంటి మరి యొక్క అక్రమ మైనింగ్ కాదనేది కూడా తోటి లోకల్ అంటే లోకల్ వాళ్ళు నూజివీడు, నాకు నూజివీడు, తిరువూరు, ఇసనపేట చుట్టూ వాళ్ళు అందరూ కూడా ట్రాక్టర్లు తీసుకొచ్చి అందరూ కూడా ఫ్రీగా తోలుకెళ్తా ఉన్నారు. దాంట్లో కొందరు వ్యక్తులు అది ట్రాక్టర్ కూడా పనికిరానటువంటి మట్టిని ఏదైతే రాళ్ళు కొన్ని బండలు ఉండటం వల్ల ఆ లోకల్ వ్యక్తులు కూడా వదిలేసిన వాటిని వీళ్ళు టిప్పర్లు పెట్టుకుని బయటకి ఎక్కడో పనికిరానటువంటి మరి భూముల్లో పోసుకుంటానికి ఆ రోజు తోలుకెళ్తాం జరుగుతూ ఉంది. ఆ తోసుకెళ్లే దానికి కూడా మరి మైనింగ్ బిల్లులు చూపించడం అనేది మీరందరూ కూడా చూశారు. ఏదేమైనప్పుడు కూడా నూజివీడు నియోజకవర్గంలో మరి ఎలాంటి మరి గత 40 సంవత్సరాల పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు మాకు పార్టీ కూడా ఈ రోజు సారథి గారిని గెలిపించినాక ఈ రోజు మంత్రి పదవి ఇవ్వటం, కార్యకర్తలు అందరూ కూడా ఆయన రోజు మరి 18 గంటలు కూడా నియోజకవర్గం కోసం కష్టపడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉన్నారు. అట్లాగే పక్క నియోజకవర్గంలో వెంకటరావు గారు కూడా మరి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు పడినటువంటి ఇబ్బందులను వాటన్నిటిని ఈ రోజు ఆయన కూడా ఎక్కడా కూడా మేము ఎక్కడ వైసీపీ మరి నాయకులకు కానివ్వండి, వైసీపీ ప్రభుత్వంలో గత 5 ఏళ్ళు పనిచేసినటువంటి వ్యక్తులకి ఈ రోజు చాలా మందిని పార్టీలో తీసుకుని పార్టీ గెలుపుకి కొందరు వ్యక్తులు ఆ రోజు కూడా పార్టీ ఎలక్షన్ అప్పుడే కూడా రావడం జరిగింది. పార్టీ ఈ రోజు ఏదైతే అధ్యక్షుల వారు మాట్లాడారో దానికి అనుగుణంగా వీళ్ళందరూ కూడా కలిసి ఈ రోజు పార్టీని బలోపేతం చేయటం కోసం పనిచేస్తా ఉన్నాము. ఇక్కడ ఎటువంటి మరి వైసీపీ నాయకులు ఒకవేళ ఎక్కడన్నా కొన్ని గ్రామాల్లో పార్టీ ఇబ్బంది పడిన పార్టీ దృష్టి కూడా తీసుకురావాలనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి సోదరులందరూ కూడా మా పార్టీలోనే ఉంటూ ఫేస్బుక్ లో రకరకాలుగా నూజివీడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, నూజివీడులో ఎవరన్నా కొన్ని పడేటన్నింటిని కూడా పార్టీ అధిష్టానం దృష్టి తీసుకెళ్లా ఫేస్బుక్ లో ఇష్టానుసారంగా పార్టీని బలహీనపరిచే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అధికారులు కూడా పక్కదారి పట్టిస్తా ఉన్నారు. వీటిని అట్లాగే పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రోజు వెంకటరావు గారు కూడా ఎవరో నేను చెప్తానో ఇంకొకరు చెప్తానో తెలిసి తప్ప ఆయన కూడా ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చూసిన పరిస్థితి లేదు. నల్లగట్టు మీద అక్రమ మైనింగ్ జరుగుతుంది అని ఆయన్ని ఏ విధంగా పక్కదారి పట్టించారో, దీంట్లో ఏ విధమైనటువంటి నిజం ఉందో అదే నిజం మరి కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఎటువంటి మైనింగ్ జరగట్లేదు అనేది కూడా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా ముందు ముందు ఏదైతే ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారమే నూజివీడు నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ కొండలు ఇవన్నీ కూడా ఉండటం వల్ల మరి మట్టి ఎక్కడ కావాలన్నా ఇక్కడ నుంచి బందర్ వరకు కూడా నూజివీడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి గట్లు కానివ్వండి, ఏడబ్ల్యూఎస్ ల్యాండ్ కానివ్వండి, వీటన్నిటిని ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి మరి అవసరాలకి ఈరోజు సామాన్య ప్రజల కాడి నుంచి, ఇండస్ట్రీల కాడి నుంచి, రోడ్ల కాడి నుంచి మట్టి చాలా అవసరం ఉంది. మరి గెలిచినటువంటి 6 నెలల్లో ఎటువంటి మట్టి ఇవ్వలేకపోతున్నాం అనేది ప్రెషర్ కూడా మా నాయకుల మీద ఉంది కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసి సారించాలని తెలియజేస్తా ఉన్నాం.
నిన్న ప్రెస్ మీట్లో పెట్టి మా పార్టీ సోదరులు అందరూ కూడా నూజివీడు కాన్స్టిట్యున్సీలో ఇల్లీగల్ మైనింగ్ చేశారని చెప్పి నిన్న నా మీద ప్రధానంగా ఆరోపణ చేశారు. కాపాసీని గారి చేలో తిరువూరు కాన్స్టిట్యున్సీలో కొండపర్వ అనే విలేజ్లో ఆయన ఊళ్ళో వేస్ట్ మెట్టు ఉంటే దాన్ని తీసుకెళ్ళమంటే మన ఆరుగొలను గ్రామంలో ఒక విత్తనాల కంపెనీకి బిల్లు లేకుండా యార్లగడ్డ వెంకట్రావు గారు వద్దంటే సెలబోయినపల్లి క్వారీలో లైసెన్స్డ్ క్వారీ విత్ లీజ్ ఉంది 2026 వరకు. వాళ్ళ దగ్గర లోడింగ్ వెళ్తే ఈ లోడింగ్ అంటే అక్కడ రెండు బిల్లులు తీసుకుని అక్కడ నుంచి వెళ్ళి రెండు లారీలు అటు వెళ్ళి అక్కడ ఆఫ్ చేశారు. మైనింగ్ బిల్లు ఉంది, సరే అదేదో మైనింగ్కి రాశారు. ఒకటి చిలబోయినపల్లిలో జరిగేది ఇల్లీగల్ క్వారీ కదా, మైనింగ్ మామూలుగా లైవ్ అన్న క్వారీ 2020 వరకు దానికి లీజ్ ఉంది, లీజ్ పేపర్లు కూడా ఉన్నాయి. అది నాగరాజు అనే అతను చేసుకుంటారు దెందులూరు కాన్స్టిట్యున్సీ. రెండోది, ఈ ఎయిర్పోర్ట్ దగ్గర ప్రమాణ స్వీకారం దాని గురించి ఏదో ఆరోపణ చేశారు. ఈ కడియాల సతీష్ బాబు అనే అతను మాకు అతనికి బొంకులో ఆయిల్ కొట్టించుకుంటూ ఉండేవాడు అతను లారీలకి. బాబు ఎంటర్ప్రైజ్ పేరు 15 లారీలు ఉన్నాయి. నేను తెలుగుదేశం పార్టీలోకి శారద గారితో పాటే వచ్చున్నా, ఆయనతో పాటే జాయిన్ అయ్యా తెలుగుదేశం పార్టీలో. కాంగ్రెస్ పార్టీ నుంచి అట్టాగే ఉన్నా, శారద గారితో పాటు టీడీపీలోకి వచ్చాను నేను. వచ్చిన తర్వాత కడియాల సతీష్ బాబు అనే అతను లారీలు ఉన్నాయి, 15 లారీలు. అతను బాబు ఎంటర్ప్రైజ్ పేర అతను 42 లక్షల బొంకులో బకాయి ఉంటే ఆ బకాయిల నిమిత్తం ఆ లారీలు వాల్చుకున్నా. అది వరకు శ్రీదేరా ఉండేది. నేను శ్రీకృష్ణ ఎస్కే ఫిల్లింగ్ స్టేషన్ కట్టినది శ్రీకృష్ణ, అది లారీ లేబుల్ మార్చాను. దానికి ఏదో సతీష్ బాబు వైసీపీ నాయకుడు ఎంటే నేను ఏ రోజు అతను శారద గారి దగ్గర తీసుకురాలేదు, శారద గారు ఎవరు ఆయన తెలియదు, ఆయన ఇప్పుడు శారద గారి దగ్గర రాలా. నేను కూడా వైసీపీ నాయకుడు అని మాట్లాడారు కొంతమంది గన్నవరం నాయకుడు. శారద గారితో పాటు నేను జాయిన్ అయిన ఫోటో లోకేష్ గారి సమక్షంలో. తర్వాత ఆ బిల్లు కూడా శారద గారికి మనకి శారద గారు మనకి అనౌన్స్ చేసి 4వ తారీఖు ఎమ్మెల్యే గెలిచింది. ప్రమాణ స్వీకారం 12 తారీఖు సార్, మనకి 12 కదా, 12 తారీఖు. అప్పుడు ఉన్న మైనింగ్ ఏడీ గారు, జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు కలిసి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు ఎవరికి హరికృష్ణ అని అతనికి ఇస్తే అతను చేయనని పారిపోతే మన లారీలు తీసుకెళ్ళి ఆ లారీలు మన ఉన్న నెంబర్ చూసి మన గుమస్తాకి చేస్తే ఆ గుమస్తాకి వాట్సాప్ చాట్స్ మైనింగ్ ఏడీ గారు నేను చెయ్యనని కూడా చెప్తే నా వల్ల కాదంటే క్యూబిక్ మీటర్కి 1600 రూపాయలు రేట్ ఇస్తానని చెప్పి జిల్లా కలెక్టర్ గారు, మైనింగ్ ఏడీ ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత అప్పుడున్న R&B SC madam గారు, ఆవిడ పేరు కూడా చెప్తా, ఎస్సీ మేడం గారు వాట్సాప్ చాట్స్ ఏంటంటే పిఎం గారి ప్రోగ్రాం ఉంది క్యాన్సిల్ అవుద్దని బలవంతాన కష్టాలు చేరితే దానిలో 85 లక్షలు బిల్లుకు వచ్చేసారండి నాకు. దీని మళ్ళీ ఏది వాళ్ళు ఒప్పుకున్న దానికి దీనికి కూడా శారద గారి ముఖం చూసి శారద గారు తర్వాత శారద గారితో అంటే ఇవన్నీ ఇట్లాగ ఉంటాయి నువ్వు వర్క్ కార్డు లేకుంటే నీ తప్పు అని చెప్పి ఆయన తిట్టాడు. ఆయన తెలియదు అసలు ఈ విషయం. ఇదేదో ఆయన ఏదో మాట్లాడాడు. అప్పటికి అసలు మన వాళ్ళు ఎవరు కూడా ఇంక ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయలేదు, ఏమి చేయలేదు. ఆ లారీలు బాబు ఎంటర్ప్రైజ్ గారు ఉంటాం, ఆ వర్క్ కార్డు కూడా ఆ బాబు ఎంటర్ప్రైజ్ గారు ఉంటాం, బిల్ చేశారు.
కానీ మాకు అగ్రిమెంట్ రాసిన బళ్ళు 8 నెలల బట్టి నా దగ్గరే ఉన్నాయి, 8 నెలల బట్టి లేదు. ఆ రోజు వర్క్ జరుగుతుండగా సార్ వెంకటరావు, యార్లగడ్డ వెంకటరావు గారు కూడా 3 సార్లు వెయిట్ చేశారు. సార్ ప్రమాణ స్వీకారం కొంచెం స్పీడ్గా చేయండి అని చెప్పి మాతో చేయించారు. పక్కన ఇంకొక అతను రైల్వే కాంట్రాక్టర్, అతను చేయలేకపోతే అది కూడా మాతో చేయించారు. నేను కూడా 4-5 రోజులు నేను కూడా అక్కడ సైట్లోనే ఉన్నా. దగ్గర దగ్గర 10 మంది ఐఏఎస్లు ఉన్నారు మాతో పాటు డే అండ్ నైట్. దీంట్లో సారథి గారికి సంబంధం ఉంది, నన్ను అడ్డం పెట్టే సారథి గారు బదనాం చేయటానికి నేను వైసీపీ అని ఇలాంటి అపోహలకి తావు లేకుండా ఉన్న విషయం పూర్తిగా అవగాహన చేసుకొని పార్టీలు విభేదాలు లేకుండా ఏదైనా ఉంటే మంత్రి గారితో మాట చెప్పానంటే మా వల్ల తప్పు ఉంటే మేము సర్దిద్దుకుంటాం, రెడీగా ఉన్నాం, మాకేం ఇబ్బంది లేదు యార్లగడ్డ వెంకటరావు దగ్గరికి వెళ్ళటాకైనా మాట్లాడటాకైనా. కానీ ఇంత అభాండాలు తెలియకుండా వేయబడతాయి వైసీపీ అని టీడీపీ ఇట్లా వేసుకుని పార్టీని బదనాం చేయటం కరెక్ట్ కాదని నా భావన.